నెల్లూరు నగరం దర్గామిట్టలోని బారాషాహీద్ దర్గా నందు ముప్పై ఎనిమిదవ division Telugu Desam party unit incharge Sheikh Basheer ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆరోగ్యం కుదుటపడాలని, త్వరగా రాజకీయాల్లో చురుకుగా పాల్గొనాలని ఆకాంక్షిస్తూ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం పేదలకు అన్నప్రసాద వితరణ గావించారు. ఈ కార్యక్రమంలో షేక్ సలీం, షేక్ కరీముల్లా, షేక్ మైనుద్దీన్ అహ్మద్, టి బాబు, సుబ్రహ్మణ్యం కరీముల్లా, రిక్కి సురేష్, షాకీర్ బాబు, ముప్పై ఎనిమిదవ డివిజన్ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ ప్రత్యక్షగాంచిన బారాషహీద్ దర్గా వద్దకు వచ్చి మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆరోగ్యం కోసం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు మైనార్టీ నాయకులు ఈరోజు కుల మతాలకు అతీతంగా ఇక్కడ వచ్చి ప్రార్థించడం జరిగింది. మరియు అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికి గాను ఈరోజు ప్రార్థించడం జరిగింది. ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంటంటే మనం పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నా మా నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రజల్లో ఏ విధంగా తిరుగుతారో, ఆయనకి ఏ విధంగా ఆదరణ ఉందో అదేవిధంగా మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కూడా అదే ఆదరణ ఉంది. కానీ ఈరోజు శ్రీధరన్న ఆరోగ్యం కోసం మేము ప్రార్థించడం జరిగింది. మేము శ్రీధరన్న అంటే చాలా ఇష్టం, ప్రతి ఒక్కరూ అదే విధంగా ఇష్టపడతారు. అదే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్నీ అందరూ వచ్చి ఈరోజు అన్న పేరు మీద దర్గాలో ఫాతిహ చేపించి దువా చేశాము. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాము. ముప్పై ఎనిమిదవ డివిజన్ నుంచి మా తెలుగుదేశం పార్టీ నాయకులు అదే కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చి ప్రార్థించడం జరిగింది.
సంక్రాంతి అంటే పండుగ మాత్రమే కాదు, కొత్త ఆశల ఆరంభం. ప్రజల కోసం స్పష్టమైన దారి. నెల్లూరు నగర ప్రజలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు సంక్రాంతి శుభాకాంక్షలు. నెల్లూరు నగరమంతా సంక్రాంతి వెల్లి విరియాలని, ప్రతి లోగిలిలో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఇట్లు పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్, నెల్లూరు నగర ఇన్ఛార్జి మేయర్.